హాయ్ అండి, welcome to our channel Sai Maata Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా అయితే కోరిన కోరికల్ని చిటికలో తీర్చేసి కొంగు బంగారం చేసే అమ్మ వారాహి అమ్మవారిని అయితే ఒక్కసారి అందరూ మనస్ఫూర్తిగా నమస్కరించుకుని వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈరోజు కొంతమందికి జాతక దోషాల వల్ల అనేక సమస్యలు ఎదురవుతూ ఉంటాయండి. అలాంటి సమస్యలన్నింటినీ కూడా బెత్తం పుచ్చుకుని మరీ తరిమి కొట్టి రాత్రికి రాత్రే మీ జాతకం, మీ తలరాత మారిపోయేటటువంటి ఒక అద్భుతమైన పరిహారం. మీరు పట్టిందల్లా బంగారం చేసే పరిహారం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పరిహారం అయితే తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయ్యే పరిహారం కాబట్టి. లో క్లాస్ అయినా, మిడిల్ క్లాస్ అయినా, బాగా ధనవంతులుగా ఉన్నటువంటి వాళ్ళు అయినా కూడా ప్రతి ఒక్కరికి కూడా డబ్బు అన్నది చాలా చాలా అవసరం. వారి స్థాయిని బట్టి వారికి డబ్బు అన్నది ప్రతి ఒక్కరికి చాలా చాలా ముఖ్యం ఈ రోజుల్లో అయితే. కరెన్సీ నోటు చేతిలో లేకపోతే కంటి నిండా నిద్ర కూడా రానంటుందండి ఈ రోజుల్లో అయితే. మనకు మన మనసుకి ప్రశాంతత కావాలన్నా, ఆఖరికి మనకు ధైర్యం కావాలన్నా కూడా డబ్బు చేతిలో ఉంటేనే సాధ్యపడుతుంది. కరెన్సీ నోటు చేతిలో లేకపోతే ఎన్నో ఏళ్లుగా జబ్బుతో మంచాన పడిన వారిలాగా తయారైపోతాం. ముఖమంతా పీక్కుపోయి ఏదో పోగొట్టుకున్న వారిలా అలా ఉంటుంది మన పరిస్థితి. ముఖంలో ఏ కళ ఉండదు, ఏ కాంతి ఉండదు, కళా విహీనంగా తయారైపోతూ ఉంటాం. అంతలా డబ్బుతో అల్లుకుపోయింది మన బంధమైతే. బంధం ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? నిజమేనండి బాబు. భార్యాభర్తలో బంధమైనా లేదా ప్రేమికులు అయినా ఆ బంధం ఎలా అంటే ఒకరిని ఒకరు అయినా విడిచి ఉండగలరేమో కానీ డబ్బు లేకపోతే మనం అస్సలు ఒక్క క్షణం కూడా ఉండలేం. అంత బలమైనది మనీకి మనిషికి ఉన్న బంధం. కానీ కొంతమందికి జాతక దోషాల వలన ఏ పని చేసినా సక్సెస్ అన్నది ఉండదు. ఎంత సంపాదించినా కూడా డబ్బు చేతిలో నిలబడదు. ఒక్కోసారి బాగా కష్టపడినప్పటికీ చేతి నిండా డబ్బు కనిపిస్తుంది, కానీ తర్వాత చూస్తే ఒక్క రూపాయి కూడా చేతిలో ఉండదు. ఏమైపోయిందో, దేనికి ఖర్చు అయిపోయిందో అనేది కూడా తెలియకుండానే పోతుంది. అలా వచ్చింది వచ్చినట్టు ఖర్చు అయిపోవటం, సంపాదనేమో తక్కువ, ఖర్చేమో ఎక్కువ, ఇలా బతికే భారమైపోతూ ఉంటుందండి చాలామందికి. అలాంటప్పుడు దేవుణ్ణి కూడా మనం కోరుకుంటూ ఉంటాం, దేవుడా ఈ భారమంతా భరించలేకున్నా, ఈ దరిద్రం వదిలిపోయి రాత్రికి రాత్రే నా తలరాత మారిపోయి కొండంత ధనం, కోరినంత ధనం నాకు వచ్చి పడేటట్టు చెయ్యి స్వామి, నన్ను ధనవంతుడిగా తయారు చేసే, అది కూడా ఈ రాత్రికి రాత్రే. ఈ బాధలు, కష్టాలు, ఈ ఆర్థిక ఇబ్బందులు నేను పడలేకున్నా స్వామి అంటూ మనకు బాధలు ఎక్కువైపోయినప్పుడు, భరించలేని స్థితిలో ఉన్నప్పుడు ఇలాంటి కోరికలు దేవుడిని కూడా మనం కోరేసుకుంటూ ఉంటాం కదా. నిజంగా అలాంటి కోరిక రాత్రికి రాత్రే మీ తలరాత మారిపోయి కోరినంత ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అద్భుతమైన అవకాశం అనేది ఇప్పుడు నేను మీకోసం తీసుకొచ్చానండి. ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారంతో రాత్రికి రాత్రే మీ తలరాత మారిపోయి మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి మిమ్మల్ని అపర కుబేరులుగా మారుస్తుంది. మాకు ఎక్కువ సమయం లేదు, ఆర్థిక ఇబ్బందులు, అప్పులు ఎక్కువ ఉన్నాయి, అన్ని చుట్టుముట్టేసి ఊపిరాడనివ్వటం లేదు అని అనుకునేవారు ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారం చేశారు అంటే 100కి 1000% రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉండి తీరుతుందండి. అది కూడా బెల్లం మిరియాల పరిహారం. రాత్రికి రాత్రే మీ జాతకం మారిపోయి అదృష్టం మీకు కలిసి రావాలంటే బెల్లం మిరియాలతో ఏం చెయ్యాలో ఈ వీడియోలో అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. మన వీడియోను చివరి దాకా చూసి వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకైతే అందివ్వండి. మీకు జాతక దోషాలు ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేసినా కలిసి రాకుండా ఉంటాయి. అలాంటప్పుడు ఏం చెయ్యాలో ఈ వీడియోలో అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. ప్రతిరోజు కూడా మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఒక బెల్లం ముక్క నోట్లో వేసుకుని వెళ్ళండి. బెల్లం ముక్క నములుతూ బయటకు వెళ్తే, అంటే ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు అన్నమాట, ఇలా కనుక బెల్లం ముక్క నములుతూ బయటకు వెళ్తే గనుక సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. సూర్యుడు గ్రహాలన్నింటికీ కూడా రాజు కాబట్టి మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అనుకున్న పనులన్నీ కూడా చక్కగా జరిగిపోతాయి. మీ లైఫ్లో మీకు మంచి డెవలప్మెంట్ అన్నది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అలాగే ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు మిరియాలను ఇంటి గడప బయట ఉంచి, అంటే గుమ్మం బయట ఉంచి, మీ కుడుకాలు ఆ మిరియాల మీద ఉంచి ఆ మిరియాలను తొక్కి బయటకు వెళ్ళాలి. ఆ తర్వాత గంట తర్వాత ఆ మిరియాలను చిమ్మేసి డస్ట్బిన్లో వేసేయమని మీ ఇంట్లో వాళ్లకు చెప్పి మరీ వెళ్ళండి. లేదు, మా ఇంట్లో ఎవరూ లేరక్క, సింగిల్గా ఉంటున్నాను, రూమ్లో ఉంటున్నాను, అది ఒక్కరే ఉంటున్నాను అనేవాళ్ళు అయితే వారికి ఒక ఆల్టర్నేటివ్ అయితే ఉందండి. అదేంటి అంటే గడప బయట కాసిన్ని మిరియాలు బయట ఉంచి మీ కుడికాలితో వాటి మీద తొక్కి వెనక్కి తిరిగి చూడకుండా బయటకు వెళ్ళిపోవటమే. ఆ తర్వాత సాయంకాలం మీరు ఇంటికి వచ్చాక ఆ మిరియాలను తీసి డస్ట్బిన్లోకి వేసేసి ఇంట్లోకి వెళ్ళండి. ఇలా బయటకు వెళ్ళినప్పుడు బెల్లం ముక్క నోట్లో వేసుకుని నములుతూ బయటకు వెళ్ళటం, అలాగే మిరియాలను ఇంటి గడప బయట ఉంచి వాటిని కుడికాలితో తొక్కి వెళ్ళటం, ఇలా బెల్లం మిరియాల పరిహారం చెయ్యటం వలన రాత్రికి రాత్రే మీ జాతకం అయితే మారిపోయి మీకు అదృష్టం పట్టి మీ జీవితంలో అన్ని శుభ ఫలితాలే రావటం అన్నది ఖచ్చితంగా మొదలవుతాయండి. నిజంగా ఇలా గనక ఈ పరిహారం నేను చెప్పినట్టుగా చేశారు అంటే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి దూరం అయిపోయి రాత్రికి రాత్రి మీ తలరాత మారిపోయి మిమ్మల్ని అదృష్టం వెతుక్కుంటూ వస్తుందండి. మీ వైపు డబ్బు అయితే అట్రాక్ట్ అవుతుంది. డబ్బు వరదలా మీ వైపు అయితే రావటం అన్నది మొదలు పెడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క చిన్న పరిహారం అయితే తప్పకుండా చేసి చూడండి. ఇది పెద్ద కష్టమో కాదు, ఖర్చుతో కూడుకున్న పని అంతకంటే కూడా కాదు. చిన్న పరిహారం, ఏదో ట్రై చేసామా అన్నట్టు సరదాగా అయినా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఆ రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. నేను చెప్పాను అని కాదు, సరదాగా అరే సరే చేసి చూద్దాం, పెద్ద కష్టం కూడా కాదు కదా, మిరియాలు ఎలాగో మన ఇంట్లో ఉంటాయి అంటూ ఒక 10 మిరియాల గింజలైనా సరే, చిన్న బెల్లం ముక్క అయినా సరే, ఈ రెండింటితో ఈ పరిహారం కనుక చేశారంటే మీ జీవితం రాత్రికి రాత్రి అద్భుతంగా మారుతుంది అని ఖచ్చితంగా నేనైతే చెప్పగలనండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.